Hi hello welcome back to my channel Sahana adusumalli. నేను మీ చరితాని. ఈరోజు నా వీడియో వచ్చేటప్పటికి ఇది మా గృహప్రవేశం వీడియో అనమాట. మా గృహప్రవేశం వచ్చేటప్పటికి March twenty two two thousand twenty four night జరిగిందనమాట. నైట్ నైన్ థర్టీ కల్లా. ఇప్పుడు కొన్ని సాము వచ్చేటప్పుడు మేము కొన్ని తీసుకొని వస్తాం అనమాట. అలానే మా మామయ్య గారు గుమ్మడికాయ పట్టుకొని వచ్చారు. మా అత్తయ్య గారు చుట్టూ టెంకాయి, కడ్డీలు, ఒత్తులు అవన్నీ తీసుకొచ్చారనమాట. కర్పూరం, అగ్గిపెట్టె అవల్ల అక్కడికి కావాల్సినవి అన్నీ. ఇంకా మేము మిగతా వాళ్ళం వచ్చేటప్పటికి నేను వచ్చేటప్పటికి దేవుడి పట్టాలు, ఇంకా ఎంతమందికి ఏది ఉందో చెప్పండి, చింతకాయ పచ్చడి, ఉప్పు అవి మేము జాడీలో తీసుకొచ్చి ఇంట్లో ఒక పక్కన పెడతామన్నమాట. సో అలా తెచ్చుకున్నామన్నమాట. ఇంకా పూజకి కావాల్సినవి అన్నీ తీసుకొచ్చారు. ఇంకా పొంగల్ పెట్టడానికి ఇత్తడి గిన్నెలు అవన్నీ తలా ఒక్కొక్కటి పట్టుకొని వచ్చామన్నమాట. ఇంకా మా సైడ్ వచ్చేటప్పటికి ఆడపిల్ల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు గిన్నెలు బిందెలో నీళ్ళు తీసుకొస్తారనమాట. సో బిందె నిండా నీళ్ళు తీసుకొచ్చి
ఆ వాటర్ బిందెతో వచ్చేటప్పటికి ఇంటి చుట్టూ మూడు రౌండ్లు తిరుగుతామన్నమాట. ఇంకా ఫస్ట్ ఇంట్లోకి ఆవును తీసుకెళ్తారు కదా, సో మేము అలానే ఫస్ట్ ఆవును తీసుకెళ్ళామన్నమాట. అనుకోండి బెడ్రూముల్లో తిరుగుతున్నారు. తర్వాత ఈ పక్క బెడ్రూమ్లో తిప్పేసి ఇంకా అలా ఇల్లంతా తిప్పేస్తారంట, బెడ్రూము, హాలు అలా. మీలో ఎంతమంది తెలుసు ఈ ఆవు ఉంది కదా, ఈ ఆవు ఇంట్లో పేడేస్తే మంచిది అంట. నాకు ఇప్పుడే తెలిసింది మా గృహప్రవేశం అప్పుడే. ఇంకప్పుడు ఇంకా ఆవు ఇంక ఇంట్లో నుంచి బయటకు వచ్చి మేము ఇంట్లోకి వెళ్తున్నాం.
అదిగోండి ఇంకా పూజ అంతా అయిపోయినాక ఇంకా ఇంకా పూజారి గారు మా మా మామయ్య గారు ముందుకు తీసుకొని వస్తున్నారనమాట. ఇదిగోండి ఇవి వచ్చేటప్పటికి నవధాన్యాలు నేను చెప్పాను కదా, మేమందరం తలా ఒకటి మోసుకొని వస్తాము అని. అదిగోండి బిందెల్లో నీళ్ళు, పూలు, ఇవి వచ్చేటప్పటికి ఆ గిన్నె లోపలికి కుడుములండి. మేము కుడుములు కూడా ఇల్లంతా తిప్పుతామన్నమాట. అదిగోండి నేను దేవుని పటాలు తీసుకొని వచ్చాను. అదిగోండి మేము వెంకటేశ్వర స్వామిని ఇంకా అలా అదిగోండి బూడిద గుమ్మడికాయ అవి అన్నీ కూడా తీసుకొని వచ్చాము ఇంటి చుట్టూరు కట్టడానికి. మా సైడ్ మా సెంటిమెంట్ ప్రకారం మేము ఇళ్ళలోకి పోయేటప్పుడు రాముల వారి పటాన్ని, వెంకటేశ్వర స్వామి పటాన్ని అలా తీసుకెళ్తామన్నమాట. అదిగోండి అలా తీసుకొని వెళ్తామన్నమాట. ఇంక ఇప్పుడు పూజారి గారు ఏం చేపిస్తున్నారంటే ముందు గడపకి టెంకాయ కొట్టిస్తున్నారనమాట. ఫస్ట్ టైం కదా, సో అందుకని టెంకాయ కొట్టిస్తున్నారు ఇలా. ఇంకా టెంకాయ కొట్టడం అయిపోయింది. నిమ్మకాయని కట్ చేసి దాంట్లో కుంకుమలో అద్దిచ్చి ఇలా పిండిస్తారనమాట గడపలో. అదిగోండి మా మామయ్య గారు పిండుతున్నారు కదా, అలా పిండిస్తారు గడపలో. పిండిచ్చి ఈ పక్కన ఒకటి ఆ పక్కన ఒకటి పెట్టిస్తారనమాట. అగోండి అలా పెట్టిస్తారనమాట. అన్ని రూముల్లోనే అలానే పెట్టిస్తారు. అలానే నిమ్మకాయ కట్ చేసి దానికి కుంకుమ అద్దించి అన్ని బెడ్రూముల్లో, హాల్లో అన్ని గమ్ ఎన్నైతే గడపలు ఉంటాయో ఆ గడపలన్నిటి దగ్గర అలా పెట్టిస్తారనమాట. ఇంకా పెట్టించినాక ప్రతి గడప దగ్గర కూడా కొబ్బరికాయ కొడతారు మా సైడు. నవధాన్యాలు చల్లుతారనమాట. ఇంకా ఇంట్లో ఆ గడపల దగ్గర అంతా నవధాన్యాలు చల్లుతారు. అదిగోండి అలా చల్లేసి ఇంకా పూజ చేస్తారనమాట. ఇంకా ఇలా మీ సైడ్ ఎంత మంది సైడ్ ఉందో నాకు చెప్పండి, ఇలా చేస్తారో లేదో అన్నది. మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. నైట్ టైము మరీ నైట్ కాదు కనుక మిడిల్ నైటే కనుక బాగానే చేసుకోగలిగామన్నమాట మేము. మేము గృహప్రవేశం రోజు ఇళ్ళలోకి వెళ్ళే రోజు మా సైడ్ ఏం చేస్తారంటే దోరణ పాక కడతారనమాట ఇంటికి. అది చాకలి వాళ్ళే తెచ్చి కడతారనమాట. అలా కడితే చలవని చెప్పి కట్టిస్తారు. అది కాక చాకలి వాళ్ళు కడితే మంచిది కూడా అంట. సో అందుకని కట్టిస్తారనమాట మా సైడు వచ్చేటప్పటికి. నాకు తెలిసి అన్ని సైడ్లు ఇలానే ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎవరికైనా డిఫరెంట్గా ఉంటే ప్లీజ్ కామెంట్ మీ. ఇంక అయిపోయింది. ఇది వచ్చేటప్పటికి ఇంటి ఆడపిల్ల ఉంటుంది కదా, తను పాలు పొంగిచ్చి పొంగల్ పెట్టాలి కదా, సో అందుకని మా పిన్ని అనమాట తను. కొత్తిల్లు కదా, సో బండ్లకు కూడా గ్రానైట్ కదా, అలా పొయ్యి ముట్టిస్తే బండ్లు పగిలిపోతాయి అన్నట్లు కింద స్టీల్ది ఏదో రేకు టైప్ వేసి దాని మీద ఇసుక పోసి రాళ్ళు పెట్టి ఇలా పొయ్యిలాగా తయారు చేశారనమాట పొంగల్ పెట్టడానికి.
ఇలా రెడీ చేసి ఇత్తడి గిన్నె పెట్టి పొంగల్ పెడుతున్నారనమాట. నైటే మేము నైట్ మరీ ఎక్కువేం పెట్టట్లేదు, అంటే నైట్ తక్కువ ఉంటారు కదా అందుకని చెప్పి కొద్దిగా పెడుతున్నారనమాట. పాలు పొంగిచ్చి కొద్దిగా పెడుతున్నారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ పూజ ఉంది మా ఇంట్లో, సత్యనారాయణ వ్రతము. సో అప్పుడు ఎక్కువ పెట్టొచ్చులే అన్నట్టు ఇప్పుడు కొంతమందికి కదా అన్నట్టు కొద్దిగా పెట్టారనమాట. అందుకే చిన్న గిన్నె పెట్టారు. ఫాస్ట్గానే అయిపోయింది పొంగలి, బాగా పెద్ద మంట పెట్టి చేశారు. ఇది వచ్చేటప్పటికి గృహప్రవేశం అయిపోయిన తర్వాత నైట్ పూజ చేస్తారు కదా, సో అది ఈ పూజ. గణపతి పూజ ఏదో చేస్తారు కదా హోమాలు ఆ టైపులో అవన్నమాట. ఫస్ట్ పూజ చేస్తున్నారు ఎందుకంటే ఇలా వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాతయ్య చేస్తుంటే సాదిక్ గడు కూడా నాకు కూడా అవి తీర్థం పోయింది అని కాల్ చేస్తుంటే ఇంకా బ్రాహ్మణ గారు వచ్చేటప్పటికి తనకు కూడా పోస్తున్నారు అనమాట తాగమని. వాడికి తాగటం రాక అలా నోటికి అలా పెట్టేసుకుంటున్నాడు. ఇది వచ్చేటప్పటికి నా ఓల్డ్ శారీ అనమాట, పట్టు శారీ నేను ఇలా హాఫ్ శారీగా కన్వర్ట్ చేసుకున్నాను. ఇది శారీ మీద బ్లౌజ్ అలానే ఉంచుకొని నేను నేను ఓణి రెడీమేడ్గా కొనుక్కున్నాను. ఇవి వచ్చేటప్పటికి కుడుములు ఇకోండి.